అమ్మాయిలంతా కలిసి ఒకరిని పట్టుకున్నారు. చున్నీతో అతన్ని కట్టేసి పోలీసులకు కాల్ చేసి ఆ దుండగుడిని అప్పగించడం జరిగింది. కానీ ఒకటి చెప్తున్నారు ఆడపిల్లలైతే ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇది మొదటిసారి కాదు, చాలా టైమ్స్ మేము చెప్పే ప్రయత్నం చేసాం, ప్రిన్సిపల్కి కానీ వీసీకి కానీ చాలా టైమ్స్ మేము చెప్పే ప్రయత్నం చేసాం. మాకు సెక్యూరిటీ వైజ్గా చాలా లోపాలు ఉన్నాయి. సో లోపలికి ప్రవేశించడానికి అన్ని దారులు ఏవైతే ఉంటాయో, హాస్టల్ లోపలికి వెళ్ళే దారులు ఏవైతే ఉంటాయో కంప్లీట్లీ అంటే ఎక్కడ కూడా సెక్యూరిటీ వైజ్గా మాకు కంప్లీట్లీ సెక్యూరిటీ వైజ్గా అసలు ఎట్లాంటి కంచె కానీ లేకపోతే ఇంకోటి కానీ లేదు. కాబట్టి మేము ఎప్పటి నుంచో విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు సెక్యూరిటీ వైజ్గా లోపాలు ఉన్నాయి, వాటిని సరిదిద్దండి. సీసీ టీవీలు కూడా కనీసం లేవు, వాటిని ఏర్పాటు చేయండి. ఆడపిల్లలము మేము ఎట్లా ఉండాలి, మాకు భయం వేస్తుంది అన్నటువంటి మాట చెప్తున్నారు. అండ్ ఆడపిల్లలు కాబట్టి తల్లిదండ్రులు కూడా చాలా టైమ్స్ ఇట్లాంటి వార్తలు చూసినప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా టైమ్స్ ప్రిన్సిపల్ కావచ్చు, ఓయూకు సంబంధించిన ప్రిన్సిపల్ కావచ్చు, లేదంటే వీసీకి కావచ్చు, విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేశారు. ఆడపిల్లలు ఇట్లాంటి హాస్టల్లో ఉంటున్నప్పుడు, చదువు కోసం వాళ్ళు వచ్చి ఉంటున్నప్పుడు మరి ఇట్లాంటి కనీస సెక్యూరిటీ ఉండకపోతే ఎట్లా ఉంటారు అన్నటువంటి మాట ఎన్నిసార్లు వాళ్ళ పేరెంట్స్ వచ్చి విజ్ఞప్తి చేసినా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకోలేదు అన్నదానికి నిదర్శనం ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అర్ధరాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగింది. పూర్తిగా హాస్టల్లో ఆడపిల్లలు మాత్రమే ఉంటారు. ఉస్మానియా హాస్టల్లో కేవలం ఆడపిల్లలు మాత్రమే ఉంటారు, మనందరికీ తెలిసిందే. సో వాళ్ళందరూ కూడా కాలేజ్ స్టూడెంట్స్, వాళ్ళు వెళ్ళి అక్కడ ఉంటూ చదువుకుంటున్న పరిస్థితి. కానీ వాళ్ళకి సెక్యూరిటీ వైజ్గా అక్కడ ఉన్నటువంటి లోపాలు రోజు కూడా భయం భయంగానే వాళ్ళు ఉంటున్నటువంటి సిచ్యువేషన్. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉంటున్నాం, కానీ మాకు సెక్యూరిటీ వైజ్గా చాలా లోపాలు ఉన్నాయి. సో దయచేసి పట్టించుకోండి, దయచేసి మా విన్నపాన్ని పట్టించుకోండి అని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా, కొన్ని సంవత్సరాల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా కూడా మా మాటలు అసలు పట్టించుకోవట్లేదు. అయినా సరే భయంతో మా జాగ్రత్తలో మేము ఉంటూ ఇక్కడ ఉంటున్నాము. కానీ ఈ రోజు ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో కంప్లీట్లీ ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు దుండగులు వచ్చారట. కానీ ఒకతన్ని డేర్ చేసి అమ్మాయిలు పట్టుకొని చున్నీతో కట్టేసి ఆ పోలీసులు వచ్చే వరకు వాళ్ళే అతనికి కాపలాగా ఉంటూ పోలీసులకు అప్పగించడం జరిగింది.
ఎంక్వైరీ చేయండి. ముగ్గురు దొరికేదాకా మేము అసలు ఊరుకునే ప్రసక్తే లేదు.
బాత్రూమ్ కిటికీ పగలగొట్టి లోపలికి చొరబడే ప్రయత్నం చేశారు. సో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు, అంటే బాత్రూమ్ దగ్గర వరకు వచ్చే అవకాశం ఉంది అని స్పష్టంగా అర్థమవుతోంది. సో చాలా టైమ్స్ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఈరోజు మార్నింగ్ నుంచి అయితే, అంటే గత రాత్రి జరిగినటువంటి ఇన్సిడెంట్, సో మార్నింగ్ నుంచి పూర్తిగా హాస్టల్ ముందర అందరూ ఓయూకి సంబంధించిన క్యాంపస్ స్టూడెంట్స్ అందరూ వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు. ఆడపిల్లలకు సెక్యూరిటీ లేదు, ఎలా ఉంటారు ఇందులో, ఇట్లా దుండగులు ప్రవేశించడం ఏంటి, మగపిల్లలు లోపలికి వెళ్ళిపోవడం ఏంటి, ఇట్లాంటివి సెక్యూరిటీ లోపాలు ఇక్కడ చాలా ఉన్నాయి, దయచేసి పట్టించుకోండి అని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఉన్నతాధికారులు పట్టించుకోవట్లేదు అని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా ఈ రోజు ఈ పరిస్థితి చూడండి. ఈ గతంలో అయితే ఇప్పుడు ఆ దుండగుడు ఎవరైతే ప్రవేశించాడో వాళ్ళని పట్టుకున్నారు, కానీ గతంలో చాలా టైమ్స్ వీళ్ళు పట్టుకునే ప్రయత్నం చేసినా కూడా వాళ్లకు దొరకకుండా తప్పించుకొని మళ్ళీ పారిపోయారు. సో రెగ్యులర్గా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, రాత్రి అయితే భయం అవుతోంది అన్నటువంటి మాట చెప్తున్నారు ఆడపిల్లలంతా కూడా. ఈ రోజు అయితే పూర్తిగా ఓయూ క్యాంపస్ హాస్టల్ ముంగర పూర్తిగా ఓయూకి సంబంధించిన పిల్లలందరూ నినాదాలు చేస్తున్నారు. ఉన్నతాధికారులు వచ్చి మాట్లాడండి, ఈ సమస్యకి పరిష్కారం మాకు ఇమీడియట్గా కావాల్సిందే, వీసీ కావచ్చు అండ్ అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, వచ్చి దీనికి ఆన్సర్ చెప్పండి
వీసీ రావాలి, చేతగాని వీసీ వెంటనే, చేతగాని వీసీ వెంటనే.
అన్నటువంటి మాట ఓయూ స్టూడెంట్స్ అయితే చెప్తున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అక్కడ పోలీసులను కూడా చూడొచ్చు, ధర్నా చేస్తూ ఉన్నారు, రోడ్డుపై బైఠాయించారు, దీనికి ఏదైనా పరిష్కారం కావాల్సిందే అన్నటువంటి మాట చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.